Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు మంచి టేస్టీ అనేటువంటి బగారా రైస్, అట్లానే మనకి సీజన్ కూడా అయిపోయి వస్తుంది కదా, chintachiguru చింత చిగురుతో చికెన్ అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తాను. బగారా రైస్ అయితే వండుతా, సారీ బగారా రైస్ కాదు, ఫస్ట్ చింత చిగురుతోటి చికెన్ అయితే చేస్తాను. మీకు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం చింత చిగురుకి ఏమేమి, chintachiguruchickenకి ఏమేమి కావాలన్నది నేను మీకైతే చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా చక్కగా నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. అట్లనే రెండు ఉల్లిపాయలు.
chintachiguru అన్నాను కదా, టట్టడాయని ఇది chintachiguru అయితే తెచ్చేసాను. ఇది వచ్చేసి నేను నిన్న మార్కెట్కి వెళ్ళానండి, మార్కెట్లో అయితే తీసుకొచ్చాను. ఈ chintachiguru వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి అరవై రూపాయలు చెప్పారనమాట. యాభై గ్రాములు వచ్చేసి అరవై రూపాయలు. సో మేము అలా కాదు ఇలా కాదని మా అమ్మ నేను కలిసి బేరం అడిగి దీన్ని అయితే వంద గ్రాములు వంద గ్రాములు అరవై రూపాయలు చేసి అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కూడా అయిపోయి వచ్చింది కాబట్టి కొంచెం కాస్ట్ అయితే ఉంది, దొరకడం కూడా చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి ఇది సరే ఖచ్చితంగా అయితే ట్రై చేయాలి, తినాలి అని చెప్పేసి నేనైతే chintachiguru తీసుకొచ్చేసాను. ఇదైతే ఎట్లా ఉంది ఏంటన్నది మీకు చూపిస్తాను.
ఈ chintachiguru ఎంత ఫ్రెష్గా ఉందంటే చూడండి, ఇదిగో చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉందో కదా, చాలా బాగుంది chintachiguru అయితే. మనమైతే చక్కగా నీట్గా అయితే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో కూడా ముదురు కాడలు లేకుండా చాలా పలచగా ఉంది. ఫస్ట్ అయితే పాన్ పే డేక్షా పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ ఈ ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా మనకి మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి chintachiguru కాంబినేషన్స్తో కర్రీస్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఇట్లానే మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాము.
ఫ్రెండ్స్, ఈ chintachiguruchicken అనేది చాలా టేస్టీ అయితే ఉంటుంది. ఇది మనం మనకి chintachiguru అనేది రేరుగా దొరుకుతుంది, కానీ దొరికినప్పుడే దాన్ని ఎన్ని రకాలుగా అయితే వండుకోవాలో అన్ని రకాలుగా అయితే వండుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ chintachiguruchicken అనేది ఇది వచ్చేసి థర్డ్ టైం అనమాట చేయటం. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. అది కూడా నేను బాస్మతి రైస్తో బగారా రైస్ అయితే చేస్తానని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనం రైస్ వండుకోవటం ఈజీ అవుతుంది. అప్పుడు మనం వేడివేడిగా తినడానికైతే చాలా బాగుంటుంది. అదే ఫస్ట్ రైస్ ప్రిపేర్ చేసుకుంటే ఈ లోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి రైస్ అనేది కొంచెం చల్లారిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ నేనైతే కర్రీ అనేది స్టార్ట్ చేశాను. ఇదిగో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసాను కదా, ఇవి చూడండి ఎలా వేగుతున్నాయో.
మనకి వచ్చేసి మంచిగా గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి. ఎందుకంటే
నిద్రలేసి వచ్చి కూర్చుందనమాట. మా పాపకు వచ్చేసి ఫీవర్ వచ్చిందండి, అందుకే కొంచెం డల్గా ఉంది. ఈ రోజునైతే స్కూల్కి కూడా పంపించలేదు తనని. సో తనకైతే నేను ఈరోజు పెరుగు చట్నీ అయితే వేసి పెడతాను చింతలకి. నా వీడియో నా ఛానల్ లేదంటే నా వీడియో ఎవరైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలా చాలా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదా, కానీ నాకు వ్యూస్ అయితే సరిగ్గా రావట్లేదండి. ఎందుకని, ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో నా వీడియో చూసిన వాళ్ళు నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
మనకి ఈ ఆనియన్ అనేది గోల్డ్ కలర్లో ఫ్రై అవటం వల్ల మనకి ఇది లాస్ట్కి వచ్చేసరికి మంచి గ్రేవీ కింద అయితే కన్వర్ట్ అవుతుంది. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు నేను ఈ చికెన్ అనేది నేనైతే వేసేస్తున్నాను. ఈ చికెన్ వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ఎటువంటి వాటర్ అనేది వేయలేదు కదండి, ఎందుకంటే మనకి ఇందులో వాటర్ వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను వాటర్ అయితే వేయలేదు. ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అట్లానే నేను కర్రీకి సరిపడ్డ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనకు రైస్లో కూడా సాల్ట్ ఉంటుంది, కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఇట్లా మొత్తం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాము. చూడండి మనకి వాటర్ ఎలా బయటకు వస్తున్నాయో. ఇట్లా ఇంకా మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. కానీ chintachiguru ఉడుకుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా పుల్లటగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మంచిగా గ్రైండ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ముక్కలు అనేది మనకి ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కదా, ఇట్లా మంచిగా అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులో సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం chintachiguru వేస్తున్నాం కదా, సో అందుకని చెప్పేసి ఆ పులుపుని మేనేజ్ చేయాలంటే కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇది కొంచెం దగ్గర పడే వరకు అయితే ఉడికిచ్చేసుకుందాము. ఎక్కువ కూడా వద్దు, చిన్న టీ కప్పే వేసాను అనమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఈ చింత చిగురిని మనము డైరెక్ట్గా వేసేదానికంటే ఇట్లా బాగా రెండు చేతుల్లో పెట్టి రబ్ చేసేసుకుంటే మనకు అది కొంచెం పౌడర్ పౌడర్గా అవుతుంది అనమాట. అప్పుడు వేసుకుంటే మనకి ఇది కూడా మనకి మంచి గ్రేవీగా అయితే వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇదిగో చూసారు కదా, నేను ఇందాక ఆనియన్స్ ఎక్కువ వేసాను అని అనుకుంటారు. ఇదిగో చూడండి ఎంత గ్రేవీ అయితే వచ్చిందో, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో నేను ధనియాల పౌడరు, గరం మసాలా అనేది మసాలాలు మొత్తం వేసేసుకున్నాను. ఇవి కూడా మనం ఇంకో ఫైవ్ మినిట్స్లో దించేస్తాం అనంగా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మన chintachiguru చూసారు కదా ఎట్లా నలిపేసాము. ఇప్పుడు దీన్ని అయితే మనము కర్రీలో అయితే వేసేసుకోవటమేను. అది కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్లో దించేస్తాం అనంగా ఈ chintachiguru అనేది వేసుకుంటే సరిపోతుంది. మనకి కర్రీ కర్రీ కలర్ కూడా వచ్చేసి చేంజ్ అయిపోతుంది చూడండి. ఎందుకు అని అంటే మనం ఇదే ఇందాకేమో బాగా రెడ్గా ఉంది కదా, ఇప్పుడు వేసేసరికి కొంచెం గ్రీనిష్ వచ్చేసింది. ఇప్పుడు ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ పోతుంది, సరే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. ఇది మనం దించేసుకున్న తర్వాత అయినా వేసేసుకోవచ్చు. బా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. చూడండి చూపులకి ఎంత బాగుందో కదా. ఫాస్ట్గా బగారా రైస్ కూడా ప్రిపేర్ అయితే చేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన chintachiguruchicken curry అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నేనైతే బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఈ బగారా రైస్కి ఏమేమి కావాలి ఏంటన్నది నేను మీకైతే చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి హోల్ గరం మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ గ్లాసెస్ రైస్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ అయితే మనం జీడిపప్పు, కిస్మిస్ అనేది అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. నేను ఇవి లాస్ట్లో యాడ్ చేస్తాను అనమాట. మనం తినేటప్పుడు ఈ జీడిపప్పులు అన్నీ తగులుతూ ఉంటే కరకరలాడుతూ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే హోల్ గరం మసాలా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. ఇదిగో చూస్తారు కదా, మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు నేను ఇందులో పుదీనాకైతే చాలా ఎక్కువ వేస్తున్నానండి. మనకి ఇట్లాంటి బిర్యానీలు ఇట్లా ఇట్లాంటి రైస్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనాకు అనమాట. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా. ఇందులో వచ్చేసి నేను పచ్చి బఠానీలు కూడా యాడ్ చేస్తున్నానండి. క్యారెట్ అయితే వేయట్లేదు. క్యారెట్ వచ్చేసి నేను పెరుగు చట్నీలో వేస్తాను. కొత్తిమీర, పుదీనాకు వేసుకొని ఇది కూడా కొంచెం మగ్గిన దాకైతే ఉంచేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి పచ్చి బఠానీలు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టేసాను. ఇవి కూడా వేసేసుకొని మంచిగా అయితే కుక్ చేసుకుందాము. ఇప్పుడు నేను రైస్కి సరిపడ్డ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వేసాను, ఇంకొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. ఇది మొత్తం మనకి మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నేను వచ్చేసి టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, సో దానికి వచ్చేసి two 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 and half glass water అయితే వేసుకున్నాను. ఇవి బాస్మతి రైస్ కదా, ఇవి వచ్చేసి నేను వన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, మనకి మంచిగా వాటర్ కూడా తెరులుతున్నాయి కదా. ఇప్పుడు రైస్ అయితే ఇదిగో ఇట్లా నేనైతే జల్లెడ పట్టేసి పెట్టేశాను. ఈ రైస్ కూడా వేసేసుకుందాము.
మంచిగా కలిపేసేసుకొని పొంగొచ్చే వరకు అయితే మూత పెట్టేసేద్దాము. ఫ్రెండ్స్, నాకైతే చింత చిగురుతోటి పప్పు చాలా బాగుంటుంది. అట్లాగే చేపల కూరలో కూడా chintachiguru వేసి చేసుకుంటారు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఈసారి దొరికితే ఖచ్చితంగా నేను పచ్చి చేపల్లో chintachiguru వేసి కర్రీ అయితే చేస్తాను, చాలా బాగుంటుంది. మనకి అన్నం పొంగొచ్చింది కదా, ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. ఈ నిమ్మకాయ పిండుకోవటం వల్ల మనకి ఆ రైస్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. కొంచెం కసూరి మేతి కూడా వేసాను.
ఫ్రెండ్స్, మనకి బాస్మతి రైస్ ఉడికేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుంది కదా. ఆ ఉడికేటప్పుడు ఆ స్మెల్ మనకి తగిలితే చాలా సూపర్ ఉంటుంది. నాకైతే ఆ స్మెల్కి ఆకలేస్తూ ఉంటుంది అనమాట. చూద్దాం మన బిర్యానీ ఎంతవరకు వచ్చిందో. స్మెల్ అయితే అదిరిపోతుంది. నాకైతే ఇక్కడ బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. నేను మీకు రైస్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నేను మీకైతే క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
వావ్, చూసారు కదా ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో రైస్ కూడా. ఎక్కడ మనకి అన్నం అనేది మెత్తపడగా మెత్తగా ఉడకటం కానీ ఏమీ ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది రైస్. నేను చెప్పిన కొలతల్లో అయితే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్ టచ్ అనమాట. జీడిపప్పు కిస్మిస్లు వేసేసుకుందాం. వావ్, బిర్యానీ కలర్ ఇది సారీ బగారా రైస్ అయితే కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. ఇందుట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అట్లానే కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, ఇంకా ఫైనల్గా వచ్చేసి పోమోగ్రానైట్, అట్లానే క్యారెట్ అనమాట. ఇవి మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. చూడండి ఎంత బాగుందో కదా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ కాంబినేషన్ ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి టేస్టింగ్ టైం అనమాట. ఇప్పుడు ఒక మంచి ప్లేట్లో బగారా రైస్ పెట్టేసుకొని, అట్లానే చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, అట్లనే నేను ఇక్కడ కీర దోసకాయ అయితే వేసుకుంటున్నాను. క్యారెట్ లేదు అందుకని క్యారెట్ వేయలేదన్నమాట. ఇవన్నీ పెట్టేసుకొని ఒక పట్టు పట్టేస్తే ఉంటుంది, ఎంత బాగుంటుందో కదా. ఇది కర్రీ చూడండి ఎంత బాగా వచ్చేసిందో కదా. ఇప్పుడైతే టేస్ట్ చూసేస్తాను, మీకే చెప్తాను డైరెక్ట్గా ఎంత బాగుందో.
ఇప్పుడు అన్నం మీద అలా నిమ్మకాయ పిండేసేసుకొని కర్రీతో ఒక ముద్ద, అలాగే పెరుగుతో ఒక ముద్ద కలిపి తింటే అదిరిపోతుంది. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. వందకు వంద మార్కులు అయితే వేసేయచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అన్నది యాక్టివేట్ చేసుకుంటే మీకు నా నోటిఫికేషన్స్ అన్నాయి మీకు వచ్చేస్తాయి. నా వీడియో ఎలా ఉంది, రెసిపీ కూడా ట్రై చేయండి. నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Bye friends.